ఇది మండలాధీశ్వర స్వామి యొక్క ఆలయం. సారవకోటలో వెలసిన ఆలయము. మెట్ల ద్వారా కొండ మీదకి వచ్చి భక్తులెల్లరూ ఈ శివుని పూజిస్తూ ఉండేవారు. ఇదిగో కనిపిస్తున్న ఈ శివలింగం నూతి సుబ్బారావు గారు కలలోకి వచ్చి నా శివలింగం ఉన్నది, నీవు పూజించమని ఆయనతో కలలోకి వచ్చి చెప్పారు పరమశివుడు. ఇదిగో ఈ నూతి సుబ్బారావు గారు ప్రతిరోజు వచ్చి ఈ లింగానిపై నీళ్లు వేసి వెళుతుండేవారు. కొన్నాళ్ళకి నూతి సుబ్బారావు గారు 1934 9/22 చిన్న దేవాలయాన్ని నిర్మించారు. అచ్చటి నుండి భక్తులెల్లరూ కోరికలను నెరవేరుస్తుండే ఈ పరమశివుని ఆలయం అదే మండలాధీశ్వర ఆలయం. ఈ స్వామివారిని పూజించిన వారిని కోరికలు తప్పక నెరవేరును. ఇది గంట స్తంభం ఆలయం తాలూకా. ఇదిగో నందీశ్వరుని విగ్రహం. ఇక్కడ తులసమ్మ కూడా ఉన్నది. ఆ తులసి పీను ఉన్నది. తులసి పీనుపై పూజలు చేసి దీపం పెడుతూ ఉంటారు భక్తులెల్లరూను. ఈ మండలాధీశ్వరుని నమ్మిన వారికి ఎటువంటి కష్టాలు రావు. ఆయన పూజించిన వారికి కోరికలు నెరవేరును. ఓం నమ శివాయ. ఇది భోగము గది, స్వామివారు భోగము గది. చూడండి, ఈ మెట్లు చివరి వరకు ఆలయము వరకు ఉంటాయి. మెట్ల ద్వారా సులభంగా రావచ్చు. ఈ కొండ మీద ఉన్న ఈ శివుని పూజించవచ్చు. ఇక్కడ వాటర్ సప్లై కూడా ఉన్నది. కింద బోరు నుంచి మీద వరకు వాటర్ వచ్చేటట్లు చేశారు భక్తులు. ఓం నమ శివాయ. శంభో శంకర హర హర హర.